Praise the lord. శనివారము ఆగస్టు మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము: అప్పుడా ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను. ప్రకటన గ్రంథము ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనము. ప్రార్థన భూమిని కదిలించినప్పుడు. డాక్టర్ గ్యారీ గ్రీన్బర్గ్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న బీచ్ల నుండి ఇసుకను పెద్దదిగా చేసి ఫోటో తీశారు. తరచుగా ఆశ్చర్యకరమైన ఖనిజాల నుండి శక్తివంతమైన రంగుల జల్లులు, ఆల్చిప్ప మరియు పగడపు శకలాలను అవి వెల్లడిస్తున్నాయి. ఇసుకలో కంటికి కనిపించరు. ఇది పాత భూమి యొక్క చివరి రోజులు మరియు క్రీస్తు తిరిగి రావడం గురించి తెలియజేస్తుంది. కొన్నిసార్లు మన ప్రార్థనలు చాలా ఎక్కువగా ఉన్నట్లు మనకు అనిపించకపోవచ్చు. అయితే దేవుడు ఒక్కటి కూడా విడిచిపెట్టడు. ఆయన వాటిని ఎంతో విలువైనదిగా పరిగణిస్తాడు. ఆయన రాజ్యం యొక్క పరిపూర్ణతలో వారు ఏదో ఒక విధంగా కూడా బాధ్యతను పోషిస్తారు. మనకు అతి చిన్న ప్రార్థనగా అనిపించినా ఆయనతో అది భూమిని కదిలించేలా ఉండగలదు. దేవుని రాజ్యం రావాలని మనం ప్రార్థించాలని యేసు ఎందుకు కోరుకుంటున్నాడని మీరు అనుకుంటున్నారు? ఆలోచన చేయండి. ప్రార్థన. పరలోకపు తండ్రి, ఈ రోజు ప్రార్థనలో నమ్మకంగా ఉండటం ద్వారా మీ రాజ్యానికి సిద్ధపడేందుకు దయచేసి నాకు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.